నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Congress ప్రభుత్వం మీద పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన ఓటరే కాదు, ఈరోజు స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీర్లు తాగే తాగుబోతు ప్రిన్సిపల్ మాకొద్దు అని బయటికి వచ్చి మొత్తుకుంటున్నారు. ఒకసారి ఆ వీడియో చూసేయండి.
అసలు ఎందుకు వచ్చింది సార్ ఈ ప్రభుత్వం?
ఈ మొక్కల
ఎందుకు వచ్చింది రేవంత్ రెడ్డి? అసలు ఎందుకు వచ్చి ఆయన వచ్చిన నుంచే మాకు ఇబ్బందులు. అసలు గవర్నమెంట్ ఏం చేస్తారు సార్? మా గవర్నమెంట్ వాళ్ళకి పైసలు పంపించాలి, ఆయన పంపాడు. ఆయన ఎందుకు వచ్చిండో కూడా మాకు తెలియదు సార్. అసలు ఇంత ముందు మంచిగా ఉండే సార్, కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి అసలు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ రాలేదు. ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లో ఆ సపోర్ట్ చూసుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాకు ముంగలు అన్ని వేసి ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి. మాకు ఇది ఒక్కటే. ఆమె సస్పెండ్ అసలు ఏ కాలేజ్ లో పోయినా, ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది. ఇంతకు ముందు కూడా Suryapet కాలేజ్ లో బీర్లు తాగుతున్నారు అని చెప్పేసి ఇష్యూ మీ అందరికి తెలిసే ఉంటది. ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకు వచ్చింది. వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది సార్. వచ్చినప్పటి నుంచి మెస్ నుంచి సామాన్లు తీసుకోవడం, పెళ్ళైన వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం, పదివేలు. ఒక ఆమె పెళ్లి కట్నం ఎంత పెట్టినావు అంటే ఒక సర్టెన్ అమౌంట్ చెప్తా, అన్న నుంచి నాకు సగం ఇయ్యు, అన్న నుంచి నాకు సగం ఇయ్యు పైసలు, నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్. ఫీజులు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా దోస్తు ఫీ కట్టినా అని నాలుగు ఐదు వేలు కట్టించుకుంటుంది సార్. అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు, హౌస్ హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటది. చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు ఆ మేడం కి చాలా సపోర్ట్ చేస్తున్నారు.
రెస్పాన్స్ కావాలి మనకి, ఎవరైనా ఇన్వాల్వ్ కావాలి.
ఆ మేడం కి చాలా మంది సపోర్ట్ ఉన్నారు. బయట కూడా చాలా పవర్ ఉందంటే మమ్మల్ని బెదిరించారు.
ఆప్షన్ ఏంటంటే మీరు
ఇంకోటి ఏమనంటే మమ్మల్ని ఇట్లా అన్నారు, నా మీద కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను కూడా ఎస్సీనే, నేను కూడా మాదిగనే, నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది.
రావాలి. కలెక్టర్ లేదా మనకు కలెక్టర్ వచ్చి ఆమె ఇస్తేనే మనము
మేము కూడా అంబేద్కర్ బిడ్డనే, మేము ఇట్లా వేస్తలేము.
కలెక్టర్ రావాలి ఇక్కడికి.
మీరు ఇంత పెద్ద పొజిషన్ నుండి ఎంత కరప్షన్ చేస్తారు. మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీసర్ అంట సార్. ఏ గ్రూప్ వన్ ఆఫీసర్ సార్? ఇదా సార్ గవర్నమెంట్ చేసేది?
రామన్.
గవర్నమెంట్ అసలు పైసలు లేకు. మేము వచ్చింది పేదవాళ్ళమి, ఇక్కడ వచ్చింది మేము వచ్చింది ఇక్కడ ఫీజు కోసం. మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము ఏడుకోవాలి.
సో వీడియో చూసారు కదా, Suryapet లో బీర్లు తాగిన ప్రిన్సిపల్ శైలజ మాకొద్దు, ఆమెను తీసుకొచ్చి మా నెత్తిన పెట్టిండ్రు అని కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు గురుకుల విద్యార్థులు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచే మాకు మాకు ఈ గురుకులాల పాఠశాలలకు దరిద్రం పట్టింది, మా చదువులు అధ్వానంగా మారాయి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వ దాష్టికమే ఇదని చెప్తున్నారు పసి పిల్లలు కూడా, అంటే స్కూల్ విద్యార్థినులు కూడా. Suryapet balemla gurukul పాఠశాలలో ప్రిన్సిపల్ శైలజ బీర్లు తాగింది. ఆమెను అక్కడి నుంచి మా గురుకుల పాఠశాలకు ట్రాన్స్ఫర్ చేసిండ్రు. విద్యను నేర్పించే ఉపాధ్యాయులు కానీ ప్రిన్సిపల్స్ కానీ ఇలాంటి అభియోగాలు వచ్చినప్పుడు వాళ్ళని సస్పెండ్ చేయాలి, ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోద్దా?
తాగుడుకు బానిసైన వాళ్ళు ఏం నేర్పిస్తారు వెళ్ళి? ట్రాన్స్ఫర్ చేయడం వెనుక ఆంతర్యం ఏంటంటే వాళ్ళ మీద వచ్చిన ఒక అభియోగాన్ని అక్కడ అధికారులు చేతులు దులుపుకోవడం కోసం ఇంకొకళ్ళ మీద వేసేసిండ్రు. ఇప్పుడు ఆవిడ దాష్టికాలకు ఇక్కడ గురుకుల పాఠశాల విద్యార్థులు బలవుతున్నారు. పైగా ఆమె చెప్తుందట నాకు అధికారుల నుంచి సపోర్ట్ ఉంది అని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడుతుందట. పరీక్ష ఫీజులు అంటూ పది పదివేలు తీసుకుంటోందట. కిచెన్లో ఉన్న సామాన్లను ఎత్తకపోతుందట. నన్ను ఎవరు ఏం చేయలేరు, ఆ నన్ను ఏమైనా చేయాలనుకుంటే నా ప్రతాపం ఏంటో చూపిస్తా అని మాట్లాడుతుందట. ఇలాంటి ప్రిన్సిపల్ మాకొద్దు, సస్పెండ్ చేయండి అంటూ నాగర్ కర్నూలు గురుకుల విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. Suryapet దగ్గర తాగుబోతుగా ఉన్న ప్రిన్సిపల్ శైలజని నాగర్ కర్నూలుకి ట్రాన్స్ఫర్ చేసి చేతులు దులుపుకున్నారు. ఇప్పుడు నాగర్ కర్నూలు విద్యార్థులు ఈమెకు ఒక దండం, ఇలాంటి ప్రిన్సిపల్ వద్దు, కాంగ్రెస్ ప్రభుత్వం మీ దాష్టికాలను ఆపండి, ఇలాంటి వాళ్ళను సస్పెండ్ చేయాలి కానీ మా మీద రుద్దొద్దు, కాంగ్రెస్ వచ్చినాకే మాకు ఈ దరిద్రం పట్టింది అని బయటికి వచ్చి మాట్లాడే అధ్వాన స్థితికి తయారైంది. దీని గురించి ఇంతకంటే నేనేం మాట్లాడాలనుకోవట్లే, మీరేం మాట్లాడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.